హాయ్ అండి, welcome to my channel homely ideas by B R R H. ఈరోజు నేను మీకు మా గార్డెన్ గురించి చూపిస్తానండి. మా గార్డెన్లో నేను వెజిటేబుల్స్ అవి చూపిస్తాను, అది పార్ట్ వన్గా చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవిగోండి బెండ మొక్కలు, ఇవి మా గోడకి సైడ్ వేసుకున్నాం మేము. ఈరోజు మేము బెండకాయలు కోసుకుంటున్నాం, చూసారా? అవిగోండి కట్ చేస్తున్నారు, మా హస్బెండ్ కోస్తున్నారు అటు సైడ్ వెళ్ళి. చాలా కాస్తున్నాయండి బెండకాయలు అయితే. మేమైతే చుట్టుపక్కల అందరికీ ఇస్తున్నాము. చూసారండి, చాలా బాగుంటున్నాయి బెండకాయలు, ఫ్రెష్గా, ఎటువంటి ఎరువులు లేకుండా మామూలుగా ఓన్లీ కంపోస్ట్తోనే కాపిస్తున్నామండి ఇవన్నీ. చాలా ఒక కిలో కిలోన్నర అవుతున్నాయండి. ఇది బీరకాయ, అది చూసారా బీరకాయ అండి, అది చూపించారు కదా, అవి ఇంకా చిన్నగా ఉంది. నేను పాదులు లైన్గా పెట్టేశాను. బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ ఇవన్నీ లైన్గా పెట్టానండి. అన్నీ ఒక్క దగ్గరగా అల్లుకుపోయాయి. అవి కాయలు కాస్తే మనకు కంపల్సరీ కనిపిస్తాయి అనుకోండి. అలా అందులో బీరకాయలు కూడా ఉన్నాయి. ప్లేసు మన హౌస్ పెద్దదైనా చిన్నదైనా కొంచెం ప్లేస్ ఉంచుకోవాలండి, మట్టి ఉన్నది. దానివల్ల ఏమవుతుందంటే మనం ఇలా వెజిటేబుల్స్ మొక్కలు పెంచుకోవచ్చు. అవి పాదులు అనుకోండి, మనం గింజలు పెట్టేసిన తర్వాత వాటిని మనం బిల్డింగ్ పైకి, గోడ పైకి అలా పాకించి పెంచుకోవచ్చు. అలా యూజ్ అవుతాయండి. దానికి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు కాబట్టి మనం అలా విత్తనాలు వేసుకొని బిల్డింగ్ పైకి అలా పాకించుకోవచ్చు. చూసారండి, ఇలా మా గోడ పైకి ఇలా మేము పెట్టుకున్నాము. బెండకాయలు నేను అందులో వేస్తున్నాను, గోడ సైడ్ అండి మాకు పక్కన. ఈ కాకరపాదండి, కాకరకాయలు వచ్చాయి, ఈ కట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా మన సొంతగా పాదులు పెట్టుకొని ఇలా కర్రీస్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చిన్న చిన్నవి చాలా ఉన్నాయండి వీడియోలో, మొత్తం నేను చూపించలేను, కొద్ది కొద్దిగా కూడా నేను చూపిస్తున్నాను స్టిక్తో. చిన్న చిన్నవి ఇవన్నీ తయారవుతాయి. చూసారండి, చాలా చాలా పిందెలు ఉన్నాయండి. ఇవి చూస్తే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఇలా చాలా ఉన్నాయండి చిన్న చిన్నవి. ఇవన్నీ ఒక్కసారిగా అవుతాయండి, అయితే ఇంచుమించు వన్ కేజీ అవుతాయి. మాకు బెండకాయలు అయితే కిలోన్నర అవుతున్నాయండి ఒక్కొక్కసారి. అక్కడే ఆ పక్కనే చిక్కుడు పాదు కూడా పెట్టాను. అదిగోండి, ఆ పక్కనే చిక్కుడు పాదు ఉంది.
ఇవన్నీ మా గోడకి బిల్డింగ్కి మధ్యలో మేము నెట్ వేసి ఆ నెట్ మీద పాకించామండి ఇలా. ఇదిగో బీరపాదండి, ఇది బీరకాయలు కాసాయి. కోతులు వచ్చేస్తాయండి మాకు, అవి తినకుండా మేము ఇలాగా రెడ్ క్లాత్ ఇలా కట్టి పెంచుతానమాట నేను జాగ్రత్తగా. చూసారండి బీరకాయ, ఇంకా చాలా పెద్దదవుతుందండి అది, చిన్నది. ఇలా మేము వెజిటేబుల్స్ అయితే మ్యాక్సిమం కొనకుండానే మాకు సరిపోతున్నాయి ఇలా. ఇది చిక్కుడు పాదండి, ఇంకా కాయడానికి స్టార్ట్ అవ్వలేదు, పువ్వులు అయితే వచ్చాయి అక్కడక్కడ. ఇలా పెంచుకుంటున్నానండి నేను వెజిటేబుల్స్. మీరు కూడా వీలైతే మ్యాక్సిమం ఇంట్లో అలా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇది పచ్చిమిరపకాయ మొక్కలండి, చూసారండి ఎన్ని కాసాయో. ఇవి బజ్జీలు కూడా చేసుకోవచ్చండి వీటితో. గింజలు తీసేస్తే కారం ఉండవు. ఇలా బజ్జీలు చేసుకోవచ్చు, ప్లస్ మనం కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయ మొక్కలు వేసానండి నేను, చాలానే వేసాను. చాలా కాయలు వస్తున్నాయండి మాకు. ఇలా ఇవి వేరే పచ్చిమిర్చి అండి, చిన్నవి కొంచెం. ఇవి మనం ఓన్లీ కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. ఇది వామాకులండి. ఈ వామాకులతో నేను బజ్జీలు చేస్తాను. శనగపిండి వేసి మన మిర్చీలు చేసుకున్నట్టుగా వామాకులతో బజ్జీ చేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఇది నేను నిమ్మ మొక్క అండి, ఇది వేసి వన్ ఇయర్ అయింది. చూసారా ఎంత పెద్దగా అయిందో, ఇంకా కాయలు కాస్తాయి అనుకుంటున్నాను నేను. ఇలా ఇంట్లో ఉపయోగపడేలాగా వేసుకున్నానండి నేను. బాగా పెరిగిందండి. నేను కట్ చేసేస్తున్నాను, కట్ చేస్తే గుబురుగా అవుతుందని కట్ చేసేస్తూ ఉన్నాను. ఇది కరివేపాకు. చూసారండి కరివేపాకు ఎంత గుబురుగా ఎంత ఫ్రెష్గా పెరిగిందో. నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను కరివేపాకు అయితే నేను బయట తీసుకోను, అది కూడా నాకు ఇంట్లోనే. ఇది కూడా వేసి వన్ ఇయర్ అవుతుందండి మొక్క. చుట్టుపక్కల అందరికీ నేను ఇస్తూ ఉంటాను ఇలా. తర్వాత జామ మొక్క అండి. కాయలు చాలా చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఈ జామకాయలు చాలా రుచిగా ఉంటున్నాయండి. చెట్టు చిన్నదే, ఇది కూడా వన్ ఇయరే అవుతుంది వేసి. చూడండి చాలా కాయలు కాసినాయండి. ఇప్పుడు రెండు ఉన్నాయి, అలా కాసినప్పుడల్లా రెండు రెండు కాస్తున్నాయి, బాగుంటున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా మా గార్డెన్లో కొన్ని మాత్రం చూపించానండి నేను, మిగిలినవి తర్వాత చూపిస్తాను. ఇది కుండీలో నేను విత్తనం వేసి నాటిన మొక్క అండి, నిమ్మ మొక్క. ఓన్లీ సీడ్స్ వేశాను, సీడ్స్తో వచ్చిన మొక్క అనమాట అవి.
చూసారా ఎంత బాగుందో. ఇంకా తీయడం ఇష్టం లేదండి నాకు, అందులో పెంచుదాము అని అలా ఉంచేసాను. చూసారా మా బెండకాయలు వన్ అండ్ హాఫ్ కేజీ ఉన్నాయండి ఇంచుమించు, లేతగా. అక్కడక్కడ కొంచెం అంటే నేను డే బై డే కొయ్యాలి, ఒకరోజు మిస్ అయ్యాను, దానివల్ల ఒకటి రెండు ముదురు ఉండొచ్చు, కానీ మిగిలిన చాలా బాగున్నాయండి. నేను పక్కన వాళ్ళకి ఇచ్చేస్తానండి, నేను వండుకోలేను కదా పాడైపోతే, పక్కన వాళ్ళకి కొన్ని ఇచ్చి మేము కొన్ని వండుకుంటాం. కాకరకాయలు చూసారండి, కాకరకాయలు ఒక పావు కిలో ఉన్నాయి. చూసారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.